Hi hello welcome back to Aadhya Aradhya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇదే వీడియో వచ్చేసి Aadhya Aradhya birthday gifts unboxing అనమాట. ఇంకా నేను వీడియో కోసం అని 2 days wait చేశాను. యాక్చువల్గా ఆద్య ఆరాధ్య బర్త్డే March 19th అనమాట. ఇంకా నాకు సరిగ్గా వీలవ్వక వర్క్ వల్ల నేను వీడియో సరిగ్గా అప్లోడ్ చేయలేకపోయాను. అందుకని ఒక 2 days అలా లేట్ అయిందనమాట. ఇంకా ఈసారి అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అందరూ చాలా అంటే అసలు చాలా మంచి గిఫ్ట్ తీసుకొచ్చారు పిల్లలకి, అన్నీ యూజ్ అయ్యేవన్నమాట, పిల్లలకి యూజ్ అయ్యేవి తీసుకొచ్చారు. సో ఫస్ట్ వచ్చేసి సోను దీది తీసుకొచ్చారు స్టీల్ గ్లాస్ సెట్ అనమాట. అది నాకు యూజ్ అయ్యేది కుకింగ్కి, బాగుంది స్టీల్ 4 గ్లాస్ సెట్ అనమాట. నెక్స్ట్ స్వప్న దీది వచ్చేసి చిన్న చూపిస్తున్నాను కదా వీడియోలో, సో చిన్న బాక్సెస్ అనమాట, పిల్లలకి స్నాక్స్ పెట్టి స్కూల్కి పంపించడానికి చాలా బాగుంటాయి అనమాట. ఎయిర్ కంటైనర్ బాక్సెస్ అనమాట అవి. సో ఇంకా చాలా బాగున్నాయి రెండు వచ్చేసి. నెక్స్ట్ హర్యానా దీది, జ్యోతి దీది అనమాట. తను వచ్చేసి గ్లాస్ సెట్ ఇచ్చారనమాట. ఇంకా బోరోసిల్ అది కూడా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మా పక్కన సరితా దీది అనమాట. తను ఫ్రాక్స్ తీసుకొచ్చారు, కాటన్ ఫ్రాక్స్. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఎందుకంటే మాకు ఇక్కడ మా లోపల అసలు షాపింగ్ చేయడానికి ఏం సరిగ్గా ఉండదని నేను చాలాసార్లు మీతో చెప్తూ ఉన్నాను కదా. సో అసలు ఏం సరిగ్గా దొరకవు. తను వేరే దీది వెళ్తే తనతో పాటు తను షాపింగ్కి వెళ్ళిందనమాట. వెళ్తే సో తనతో పాటు తెప్పించారంట, నాకు తెలీదు. సో సర్ప్రైజ్ ఇచ్చారనమాట. నేనైతే నిజంగానే చాలా సర్ప్రైజ్ అయిపోయాను, ఎందుకంటే నిజంగా ఫ్రాక్స్ అనేవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ నేను ఓపెన్ చేస్తుంది వచ్చేసి వీరోనా దిది అనమాట. గంగా వాళ్ళ మమ్మీ, మీకు తెలుసు కదా, చిన్న క్యూట్ బేబీ ఉంటుంది కదా, సో వాళ్ళ మమ్మీ అనమాట. తను కూడా అసలు నేను షాక్ అయ్యాను, ఇద్దరికి అంటే కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది కానీ ఇద్దరికి సేమ్ తీసుకొచ్చారనమాట. పాపం వాళ్ళ కష్టం వాళ్ళు పడ్డారు. నేను చెప్పాను కదండి, సో సేమ్ మ్యాచింగ్ దొరకాలంటే అసలు చాలా కష్టం అనమాట. వెతకాలి, మనకి కలర్స్ దొరికితే సేమ్ డిజైన్ దొరకవు, డిజైన్ ఉంటే కలర్స్ బాగుండవు, మనకు నచ్చవు. అన్నీ నచ్చితే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్ సైజ్ దొరకదు పిల్లలు ఇద్దరికి. దొరికితే చిన్న సైజ్ దొరుకుతుంది, లేదంటే పెద్ద సైజ్ దొరుకుతుంది. సో అలా ఉంటుందన్నమాట. పాపం తను మొత్తానికి గంగతో పాటు వెళ్ళి చాలా కష్టపడి, ఎందుకంటే నేను చూసాను అనమాట తను షాపింగ్కి వెళ్ళినప్పుడు. సో కాకపోతే నేను డ్రెస్ తీసుకొస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో అలా గంగతో వెళ్ళేసి పిల్లలకైతే క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ అయితే పట్టుకొచ్చేసారు. నెక్స్ట్ నేను ఇది ఓపెన్ చేస్తుంది అయితే అది వచ్చేసి గ్లాస్ సెట్ అనమాట, డిన్నర్ సెట్టే. ఈ గ్లాసెస్ ఒక సీసాదనమాట. ఒక మగ్ వస్తుంది లోపల అండ్ 6 గ్లాసెస్ వస్తాయి. సో ఇది కూడా బాగుంది. అంజు దీది thank you so much Anju Didi. And వీళ్ళు వచ్చేసి కేరళ వాళ్ళు అనమాట. సో ఇంకా తను వచ్చేసి ఈ గిఫ్ట్ తీసుకొచ్చారు. చూస్తున్నారు కదా, ఒక మగ్గు వచ్చింది లోపల. ఇంకా సమ్మర్లో నాకైతే చక్కగా యూజ్ అవుతుందన్నమాట. చక్కగా జ్యూస్ చేసుకొని అందులో పోసేసుకొని తాగడానికి. నేనైతే ఎప్పుడెప్పుడు ఇంట్లో కొత్త డ్రెస్సెస్ ఉన్నా సరే, కొత్త <clears throat> kitchen sets ఏమున్నా సరే తొందరగా వాటిని ఓపెన్ చేసేయాలి, తొందరగా యూజ్ చేసేయాలి. నేనే కాదు చాలామంది లేడీస్కి ఇదే ఉంటుంది కదా. సో ఆత్రం ఎక్కువ అనమాట. సో కంపల్సరీగా వాటిని తొందరగా యూజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా ముందు మాన్సి, తను వచ్చేసి ఒడిస్సా మాన్సి. ఇంకా తనైతే పిల్లలకి షూ తీసుకుందనమాట. నిజంగా సింప్లీ సూపర్బ్ అంటే సింప్లీ సూపర్బ్, చాలా అంటే చాలా బాగున్నాయి. Thank you so much Mansi for the beautiful shoe. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చాయి. పిల్లలిద్దరికి వేసి కూడా చూసాను నేను, ట్రయల్ కూడా వేసి చూసాను. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఆ రోజు ఇంకా గిఫ్ట్స్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి రాధాకృష్ణుల ఫ్రేమ్ ఉందన్నమాట. సో అది ఇది వచ్చేసి మన తెలుగు ఆవిడ ఇచ్చిందనమాట. Alekhya thank you so much. నిజంగా చాలా అంటే చాలా ఎంత ప్రెట్టిగా ఉంది, చూస్తున్నారు కదా. సో చాలా బాగుంది. నాకైతే ఈ గిఫ్ట్ అయితే చాలా బాగా నచ్చింది. Thank you so much Alekhya. So ఇంకా ఈ గిఫ్ట్స్ వస్తే మాత్రం ఇవేనమాట. సో అందరూ యూజ్ అయ్యేవి చాలా బాగా ఇచ్చారు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత బెస్ట్ గిఫ్ట్స్ వస్తాయని. సో అందరికీ thank you so much. Video మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.